హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో పచ్చి శనగలతో పకోడీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ pakodi చేయడానికి శనగలను ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. లేదా నైట్ నానబెట్టి మార్నింగ్ చేసుకున్న ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నానిన శనగల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. శనగల్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇందులో వాటర్ వేయకుండా మరీ పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అలాగే మీ రుచికి తగినట్టుగా సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీరను సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్.
ఇందులో మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకును కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను pakodi కొంచెం క్రిస్పీగా రావడానికి బియ్యపిండిని వేసుకుంటున్నాను. బియ్యపిండిని వేసుకోవడం మీ ఇష్టం అండి, ఇది వేసుకోకుండా బాగానే ఉంటుంది. బియ్యపిండి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోండి. పిల్లలు తింటారని పచ్చిమిర్చిని నేను శనగలు మిక్సీ పట్టుకునేటప్పుడే వేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. వీటిని చిన్నగా వేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. వేసిన వెంటనే కదపకుండా ఇలా ఈ విధంగా వైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. రెండో వాయి వేసుకునేటప్పుడు ఆయిల్ చాలా వేడిగా ఉంటుంది కదా, ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి, లేదంటే లోపల పిండి పిండిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకి pakodi ఎంత క్రిస్పీగా వచ్చాయో, వీటిని చేయడం కూడా చాలా సులువు. ఇంకా వర్షం పడినప్పుడు పిల్లలకి వేడివేడిగా హెల్తీగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.